నిరంతరం ఆరుగురు శత్రువులతో అంతర్యుద్ధం. బతుకంటే అంతే, నిరంతరం ఆరుగురు శత్రువులతో అంతర్యుద్ధం. అన్నీ కావాలన్న ఆరాటమే కాలం పరమావధి. అడ్డుపడుతున్న దాని మీదల్లా పళ్ళు నూరడం ఓ దినచర్య అయింది. అన్నీ కావాలన్న ఆరాటమే కాలం పరమావధి. అడ్డుపడుతున్న దాని మీదల్లా పళ్ళు నూరడం ఓ దినచర్య అయింది. కాలం ఓ కృష్ణబిలం, దాహం తీర్చని మృగతృష్ణ జలం, దాహం తీర్చని మృగతృష్ణ జలం. క్రీడ సాగుతుంది. ఆరాటాలో, అవివేకాలో, అరాచకాలో కాలాన్ని కబళించి కాటేస్తున్నప్పుడు సాగుతున్న బలహీనతల బంతులాట. ప్రతి ఓటమి చివర, ప్రతి ఓటమి చివర ఒక పశ్చాత్తాపాల మూట. ఉదయాస్తమయాలు చీకటి వెన్నెల రోజుని భుజం మార్చుకుంటాయి. ఉదయాస్తమయాలు చీకటి వెన్నెల రోజుని భుజం మార్చుకుంటాయి. పరిమళించిన దినాల బూది కుప్పల్లో వైరాగ్యం ధ్యానమగ్నమవుతుంది. చుట్టుకున్నవి, కూడగట్టుకున్నవి, తగలబెట్టుకున్నవి హెచ్చవేతలో శేషం శూన్యమై అవశేషాన్ని వెక్కిరిస్తుంది. అంతర్మథనం చిట్ట చివరి పొర మీద తృష్ణబిలం మిగిల్చేది పరుచుకున్న పరిచిత అంధకారమే. ఈ తృష్ణబిలం మిగిల్చేది పరుచుకున్న పరిచిత అంధకారమే. నాటుకున్న చీకటి కంచె నడుమ బతుకొక దిగులు కూపం. తప్పదు, తప్పిపోయిన చోటే వెతుక్కోవాలి. తప్పదు, తప్పిపోయిన చోటే వెతుక్కోవాలి. ఆరు ఋతువుల అనుభవ గాయాలను రక్తంతో కళ్లను కడిగేసుకో. మనసును నిక్కచ్చిగా నిలబెట్టుకో. ఇన్నాళ్ళు జారిపోయింది, ఇంకా జార విడుచుకుంటున్నది రెండూ నీలోనే. అంతరాత్మ నీదే, ఆత్మవిశ్వాసము నీదే. ఎప్పటిలాగే కొమ్మ మీద వాలిన రెక్కల గాయకుని హెచ్చరికను మనసు మూలల్లో ప్రతిధ్వనించని. తోటంటే శిశిరాలుంటాయి, వసంతాలుంటాయి. రాలిన ఆకుల పాఠాలను పెదాలెత్తిన చిగురుల గొంతుల్లోకి నిత్యజీవన సత్యాల్లా రంగరించిపోయాలి. మూతపడుతున్న లో.